నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో సప్తమంలో బుధుడు ఉన్నట్టయితే మనకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి వైవాహిక పరంగా కలత్ర భావంలో అనే అంశాన్ని మనం పరిశీలిద్దాం. ఇక్కడ మంచి రూపవతి అయిన భార్య అనేది రావటం జరుగుతుంది. వివాహం ద్వారా లాభం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే బుధుడు అంతా కూడా లాభకారకత్వం, నీకేంటి నాకేంటి అనే దారు ఇందులోనే ఉంటాడు. కాబట్టి అబ్బాయి అయితే అమ్మాయి ద్వారా, అమ్మాయి అయితే అబ్బాయి ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. మంచి అందమైన వారుగా ఉంటారు వచ్చేవారు. అలాగే సూక్ష్మత్వం, పట్టుదలతో ఉంటారు వీరు. అలాగే కొంతమంది బెట్టింగ్స్లో కూడా పాల్గొంటూ ఉంటారు. వీటిల్లో వీరు ఎంతైనా సరే కొంత నేర్పు కనబడుతూ ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు ఒక రకంగా చూసుకున్నట్టయితే వారిద్దరికీ కూడా మంచి సత్సంబంధాలు ఉంటాయి, మంచి పుత్రులు కలుగుతారు అని మనము చెప్పవచ్చు. వివాహం ద్వారా ముఖ్యంగా లాభం ఉంటుంది. అలాగే విద్యా నైపుణ్యము, వృత్తి ఉద్యోగాల్లో కూడా వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అన్నిట్లా కూడా నేర్పరితనం అనేది వీరికి ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలోనికి మంచి పేరు ప్రతిష్టలు తెస్తారు. తండ్రిని మించిన వారు అవుతారు. కొంతమంది మనం చెప్తూ ఉంటాం, వీరు మంచి స్థాయిలో ఉన్నారు, తండ్రికి పేరు తీసుకొచ్చారు, తండ్రికి మించిన స్థాయిలో ఉన్నారు అని. కాబట్టి అటువంటి మంచి జరగటానికి అవకాశం ఉంటుంది.